కడప జిల్లా దద్దరిల్లిపోతా ఉంది. తెలుగు సింహ గర్జన కడప నడి బొడ్డున జరుగుతా ఉంది. తెలుగు జెండా, తెలుగుదేశం జెండా రెపరెపలాడుతా ఉంది. ఎన్నో మహానాడులు జరిగాయి. ఈ మహానాడు ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలన అందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గడ్డ మీద తెలుగు సింహ గర్జన చూడ్డానికి జగన్మోహన్ రెడ్డి ఒకవైపు చూడు, కడప వైపు కడప అడ్డ తెలుగుదేశం గడ్డ అని అనే విధంగా ఎటువైపు చూసినా నలువైపులా జన సునామీని తలపించే విధంగా జన సంద్రమైనటువంటి కడప మహానగరాన్ని ఒక్కసారి చూడండి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు ఏ ముహూర్తాన పసుపు జెండా పెట్టాడో, ఏ ముహూర్తాన తెలుగుదేశం అని నామకరణం చేశాడో, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తెలుగు రాష్ట్రాల్లో తెలుగుదేశం పార్టీ చరిత్ర స్థిరస్థాయిలో ఉండే విధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ ఆత్మగౌరవాన్ని ప్రపంచ స్థాయికి తీసుకెళ్లినటువంటి మన ప్రియతమ నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి ChandrababuNaidu గారు అనేక కష్టాలను ఎదుర్కొని దుర్మార్గమైన 5 సంవత్సరాల పరిపాలనలో చంద్రబాబు గారిని సైతం ఇబ్బంది పెట్టినా ఎక్కడ అధైర్యపడకుండా 75 సంవత్సరాల వయసులో 20 సంవత్సరాల యువకుడిగా పార్టీని నడిపించినటువంటి మనందరి ప్రియతమ నాయకుడు నారా ChandrababuNaidu గారు దుర్మార్గమైనటువంటి పరిపాలనలో ప్రశ్నిస్తే హత్యలు చేస్తున్నటువంటి సందర్భంలో, ప్రశ్నిస్తే కేసులు పెడుతున్నటువంటి సందర్భంలో, అన్ని వర్గాల ప్రజలు ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రజలకు అండగా ఉండాలనే ఉద్దేశంతో బాధింపబడిన ప్రతి ఒక్కరికి ధైర్యాన్ని, భరోసాని ఇవ్వాలనే లక్ష్యంతో యువగళం పాదయాత్రని కుప్పం నుంచి ప్రారంభించిన రోజు నుంచి ఒకవైపు పోలీసులు, మరొక వైపు వైసీపీ రౌడీలు చిత్తూరు ఉమ్మడి జిల్లాలో 45 రోజుల పాదయాత్రలో అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టినా ఎక్కడా అధైర్యపడకుండా, ఎక్కడా భయపడకుండా ఏ లక్ష్యం కోసం కుప్పంలో తొలి అడుగు పడిందో యువగళం ముగింపు వరకు పాదయాత్రను కొనసాగించిన ఉద్యమ స్ఫూర్తి ప్రదాత నారా లోకేష్ గారికి నమస్కారాలు తెలియజేస్తూ.